ఆదివారం రాత్రి ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి రామోజీ ఫిలిం సిటీలో రామోజీ ఎక్సలెన్స్ అవార్డ్స్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు తెలంగాణ గవర్నర్, భారత ప్రస్తుత ఉపరాష్ట్రపతి గారు, మాజీ ఉపరాష్ట్రపతి గారు, ఇంకా చాలామంది పెద్దలందరూ కూడా పాల్గొన్నారు. ఇక్కడ రామోజీరావు గారి గురించి మాట్లాడడం జరిగింది. రామోజీరావు గారి యొక్క జీవితం ఈ సమాజానికి ఎలా స్ఫూర్తిదాయకమైంది అనేటువంటి అంశాన్ని వివరించడం కూడా జరిగింది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన కొన్ని అంశాలను ఖచ్చితంగా మనం మాట్లాడి దాని మీద విశ్లేషణ కూడా చేయాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారంటే, రామోజీరావు గారు వ్యక్తిగతంగా చాలా సన్నిహిత వ్యక్తి, సమాజానికి ముఖ్యంగా నాకు ఎంతో మార్గదర్శకంగా ఉండేటువంటి వ్యక్తి. నాకు ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు, నాకు సమస్యలు వచ్చినప్పుడు ఆయన దగ్గరకు వెళ్ళి కూర్చుంటే అవన్నీ కూడా పరిష్కారమయ్యేటువంటి అవకాశం ఉండేది. అంత సన్నిహితంగా ఉండే వ్యక్తిని. అయినప్పటికీ రామోజీరావు గారు ఆయన యొక్క పత్రిక ద్వారా ఏ ప్రభుత్వం ఉన్నా ప్రభుత్వం తప్పు చేస్తే చూస్తూ ఊరుకోడు, ఖచ్చితంగా ప్రభుత్వాన్ని విమర్శిస్తూ రాసేవాడు అనేటువంటి మాట అనడం జరిగింది. అంటూనే ఇంతకుముందు రాజకీయాల్లో అంటే ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ప్రతిపక్ష పాత్ర, ఒకవేళ ఎన్నికల ఫలితాలలో ప్రతిపక్ష పాత్రగిన రాజకీయ పార్టీలకు లభించనటువంటి సందర్భాలలో రామోజీరావు గారే ప్రతిపక్ష నాయకుడుగా తన యొక్క పేపర్ ద్వారా, తన యొక్క కలం ద్వారా ఈ సమాజంలో ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రజల యొక్క వాణిని వినిపించేవాడు అనేటువంటి మాట అనడం జరిగింది. కరెక్ట్. రామోజీరావు గారు చనిపోయినరు. చనిపోయిన వ్యక్తి గురించి మనం ఎలాంటి కామెంట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. రామోజీరావు గారు నిజంగా గొప్పోడే. ఎందుకంటే మారుమూల ప్రాంతం నుంచి వచ్చి అంచెలంచెలుగా ఎదిగి ఆయన ఈరోజు ఆయన స్థాపించినటువంటి సంస్థలు వేలాది మందికి ఉపాధిస్తున్నాయి. సరే, ఆ ఫిలిం సిటీ గురించి మనం ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఆయనకి ఎలా పొలాలు వచ్చినాయి, మూడు వేల ఎకరాలు ఎవరు ఇచ్చిండ్రు, కొన్నాడా, ప్రభుత్వం ఇచ్చిందే, కొన్నది ఎంత, ప్రభుత్వం ఇచ్చింది ఎంత, ఇంత ఎలా వచ్చింది, ఇంకా ఎంత కూడా అవసరం లేదు. సరే, ఇది చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి మాట. చంద్రబాబు నాయుడు గారు ఈ వేదిక మీద మాట్లాడిన మాటలకు కట్టుబడి ఉండాలి. అలా ఏమన్నా ఉన్నాడా? ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పద్దెనిమిది నెలల కాలంలో ప్రభుత్వాన్ని విమర్శించడం పక్కన పెట్టి ప్రభుత్వం మీద మాట్లాడడానికి కూడా అవకాశం ఏమన్నా ఉందే? బాగా గమనించాలి. సారీ, ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పెద్ద పెద్ద వేదికల మీద తను నిష్పక్షపాతంగా ఈ రాష్ట్రాన్ని పాలిస్తున్నానని, ఈ రాష్ట్రానికి విజన్ అని, ఈ రాష్ట్రానికి మార్గదర్శిని దిక్సూచినని ఆయన గురించి ఆయన గొప్పగా చెప్పుకోవడమే కాకుండా ఆయన నిజమైన పరిపాలకుడు అనే విధంగా అర్థం వచ్చే విధంగా ప్రస్తుత రాజకీయాలకు ఆయన మాయమాటలు చెప్తుంటే ఆయన గురించి తెలిసి, ఆయన గతం తెలిసినటువంటి వ్యక్తులుగా మనం ఎందుకు ఊరకుండాలి? ఖచ్చితంగా ఆయన గురించి చెప్పాలి. సరే, గతం అంటే అందరికీ తెలిసిందే అనుకుందాం. ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై నాలుగులో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అది అసెంబ్లీలో రాజకీయంగా ప్రతిపక్షం లేకపోయినప్పటికీ ఒకప్పుడు అధికారంలో ఉన్న పార్టీగా, ఆ పార్టీ అధ్యక్షునిగా మాజీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆయన పార్టీకి సంబంధించిన వ్యక్తులు కానీ ఈ పద్దెనిమిది నెలల కాలంలో ప్రభుత్వం యొక్క పనితీరును మాట్లాడమే కాకుండా గతంలో మీరు ఇచ్చినటువంటి హామీల మీద, ప్రజలు పడుతున్న ఇబ్బందుల మీద, మీరు ప్రజలను ఏ విధంగా మోసం చేస్తున్నారనేటువంటి దాని అంశం మీద మాట్లాడుతున్నారు, ప్రెస్ మీట్ పెడుతున్నారు, వాళ్ళకు సంబంధించినటువంటి వేదికల ద్వారా కూడా ఈ సమాజానికి తెలియజేస్తున్నారు. కానీ మీరు ఏం చేస్తున్నారు? మీరేమన్నా పోనీలే, అది వాళ్ళ బాధ్యత, సమాజానికి ఉపయోగపడేది ఏమైనా వదిలేస్తున్నారా? ఎక్కడ వదలట్లేదే. కావాల్సిన కేసులు పెడుతుండ్రు, కావాలని దాడులు చేస్తుండ్రు రాక్షసంగా. మరి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరించకూడదని ఒక పార్టీగా పార్టీ కార్యక్రమం రచ్చబండేది అనేటువంటి ఒక కార్యక్రమం నిర్వహిస్తుంటే అక్కడక్కడ దాడులు చేస్తుండ్రు అధికారంలో ఉన్నటువంటి కూటమికి సంబంధించిన వ్యక్తులు, ముఖ్యంగా తెలుగుదేశం వాళ్ళు. ఇది అర్థం కావడం లేదు. ఒక ప్రజాపక్షంగా, ప్రజాహితంగా ఒక పార్టీ ఒక కార్యక్రమం నిర్వహించుకుంటుంటే మీరు ఎలా దాడులు చేస్తుండ్రు? ఇది చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలి. ఇంకొకటి కూడా మనము ఆలోచించాలి ఇక్కడ. చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు? రామోజీరావు గారు మాకు అంత సన్నిహితంగా ఉన్నా ప్రభుత్వం తప్పు చేస్తే ఉతికి ఆరేసేవాడు అన్నాడు. మరి ఏ రోజు రామోజీరావు సంస్థల మీద కానీ, లేదా రామోజీరావు యొక్క ఆయన వ్యవస్థల మీద మీరు ఎప్పుడు కూడా దాడి చేసినట్లు కానీ వ్యతిరేకించినట్టు ఎక్కడ కనపడలేదే. ప్రస్తుతం ఏబిఎన్ సంబంధించి న్యూస్ ఛానల్ కానీ పేపర్ కానీ అప్పుడప్పుడు ప్రభుత్వాన్ని కూడా విమర్శిస్తుంది. వారి జోలికి కూడా మీరు వెళ్ళట్లేదే. ఎందుకు కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి చూసినప్పుడు ఆ పార్టీ కార్యకర్తలు, ఆ పార్టీ నాయకులు, ఆ పార్టీకి సంబంధించినటువంటి పేపరు, మీడియా వాటి మీద ఎందుకు దాడులు చేస్తున్నారు? అంటే సమాజంలో విమర్శించడం, ప్రభుత్వం చేస్తున్న తప్పును ఎత్తి చూపడం, అది కూడా మన వాళ్ళై ఉండాలనా? రాజకీయంగా వైరీపక్షంగా ఉన్నటువంటి వ్యక్తులు ఆ ప్రయత్నం చేయకూడదా? ఇది ఎక్కడ ధర్మం? దీనికి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలి. రైట్, రామోజీరావు గారిని గొప్పగా చెప్పుకోండి, ఇబ్బంది ఏం లేదు, ఆయన గొప్ప వ్యక్తి కూడా, అందులో సందేహం కూడా లేదు. సరే, తర్వాత పరిణామాలు ఏం జరిగినాయి, ఆయన కూడా ఏ విధంగా ఆయన యొక్క వ్యవస్థలను, ఆయన యొక్క సంస్థలు నడిపిండు తర్వాత మనం అందరం చూసినాం, దాని గురించి మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. అంటే ఇక్కడ ముఖ్యంగా మనం చెప్పాల్సింది, చెప్తున్నది ఏంటంటే, మీరు అంత బాటంగా అంత పెద్ద సభలో సమావేశంలో నన్ను విమర్శించిన, నా ప్రభుత్వాన్ని విమర్శించిన, నా ప్రభుత్వంలో ఉన్నటువంటి లోటుపాట్లను ఎత్తి చూపినా కూడా నేను ఒక రాజకీయ వ్యక్తిగా, అనుభవం ఉన్నటువంటి వ్యక్తిగా వాటి గురించి నేను పట్టించుకోను, లోపాలుంటే సరి చేసుకుంటాను అనేటువంటిది నువ్వు సమాజానికి తెలియజేస్తున్నారు. కానీ వాస్తవ పరిస్థితి ఏంది? ఈరోజు ఎవరన్నా ప్రభుత్వాన్ని విమర్శిస్తే మీరు సహిస్తుండ్రా? ఈ పద్దెనిమిది నెలల కాలంలో తీసుకోండి, ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉన్నాయా? బెల్ట్ షాపులు, లిక్కర్ షాపులు సంబంధించి ఏం జరుగుతుంది? ఇసుక గురించి ఏం జరుగుతుంది? నియోజకవర్గాలకు తీసుకుంటే ఎమ్మెల్యేలు ఎంత అవినీతికి పాల్పడుతున్నారు? మంత్రులు ఏం చేస్తున్నారు? ఒకరి శాఖకు సంబంధించి ఇంకొకరు ఎందుకు జోక్యం చేసుకోవాల్సింది వస్తుంది? అధికారులు ఏం చేస్తున్నారు? ఈ రాష్ట్రంలో చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళే సంవత్సరం రోజులు ఒక ఎమ్మెల్యే వంద కోట్లు సంపాదించుకునేటువంటి మార్గాన్ని అన్వేషించినాడని మీకు మీరే చర్చ జరుపుకుంటుంటే, అలాంటి విషయాలను ప్రజాహితం కోరి ప్రజ ప్రజల కోసం, సమాజం కోసం ఎవరైనా మాట్లాడితే మీరు ఏం చేస్తున్నారు? కేసులు పెడుతుండ్రు, దాడులు చేస్తుండ్రు. చివరకు ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసి ప్రభుత్వాన్ని విమర్శిస్తే అలాంటి వయళ్ళపై చర్యలు తీసుకోవడానికి ప్రత్యేక చట్టాలు తెస్తామంటున్నారే. మరి మీరు మాట్లాడే మాటలేంది, మీరు చేసేది ఏంది సార్? కానీ అటువైపు అడపాదడప ఆంధ్రజ్యోతినో ఈనాడునో మిమ్మల్ని కానీ విమర్శించిన పెద్ద లెక్కలకి తీసుకోరు. అయితే వాళ్ళ విమర్శలు ఎలా ఉంటాయి? చంద్రబాబు నాయుడు మంచోడు, తెలుగుదేశం పార్టీ మంచిది, కానీ ఆ పార్టీలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులైనటువంటి ఎమ్మెల్యేలు, తర్వాత స్థాయిలో, గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు మంచోళ్ళు కాదు, వీళ్ళని మార్చుకోండి సరిపోద్ది అనేటువంటి మాట అంటారు తప్పక ఇవన్నీ జరగడానికి ప్రభుత్వాధినేతగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా, ప్రభు పార్టీ అధినేతగా ఆయన యొక్క ఆలోచనకు అనుగుణంగానే రాష్ట్రంలో ఇలాంటి తప్పులు జరుగుతుండే అనేటువంటి మాట వాళ్ళు చెప్పరు. రామోజీరావు కూడా అప్పుడు చేసిన ప్రయత్నం కూడా అదే. ఈరోజు ఈ రాష్ట్రంలో ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వ్యక్తులు ఇంత అవినీతికి పాల్పడుతుంటే పార్టీ పరంగా, ప్రభుత్వాధినేతగా మీకు సంబంధం లేకుండా, మీకు తెలియకుండా, మీకు సంబంధించిన వ్యక్తుల ఇన్వాల్వ్మెంట్ లేకుండా అంత ధైర్యంగా చేయగలుగుతారా? చేయలేరు కదా. ఖచ్చితంగా వెనుక ఏదో ఒక రూపంలో మీకు తెలుసో తెలియకో, మీకు తెలియకుండా చేయాలని కొందరు చేస్తున్న ప్రయత్నంలో భాగంగానో ఏదో ఒకటైతే మీ సపోర్ట్ చూసుకొని, మీ యొక్క అండ చూసుకొనే కదా వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలు చేసేది. ఇది ఇదంతా కూడా సమాజం గమనించాలి, ప్రజలు గమనించాలి. అయితే ఒకటి చెప్పుకోవాలి, చంద్రబాబు నాయుడు గారు ఆయన మాటలు మార్చడం, ఏ మార్చడం నాకు అలవాటు అయినప్పటికీ ఒకప్పుడు ఉన్నది ఆయన నమ్మడానికో ఆయన అంటున్నట్టు ఏ ఈనాడు ఏ ఆంధ్రజ్యోతి ఉన్నది. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది, ఈ యొక్క మీడియా రంగంలో కూడా కాంపిటీషన్ ఎక్కువైపోయింది. ఎక్కడ ఏం జరిగినా కూడా క్షణాల్లో బయటకు వస్తుంది. ఈరోజు ప్రభుత్వము విమర్శించడము, ప్రభుత్వం తప్పు పట్టడం అంటే ఏ కోణంలో చూడాలి? ఎన్నికలకు ముందు మీరు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ అమలు చేసిండ్రా? ఇంకా సూపర్ సిక్స్ అంతా అమలు చేసినాం, ఎవరైనా మాట్లాడితే నాలుక మందం, ఎవరైనా మాట్లాడితే తోలు తీచ్చానంటుండ్రే. ఆడబిడ్డని ఇచ్చిండ్రా? నిరుద్యోగ భృతి ఇచ్చిండ్రా? ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చిండ్రా? ఆ పెట్టుబడులు ఈ పెట్టుబడులు అంటున్నారు కానీ గ్రౌండింగ్ అయింది ఎంత, ఎన్ని వచ్చినాయి, ఎన్ని పెట్టినారు, దానివల్ల వచ్చిన అది మాత్రం చెప్పరు. పెద్ద గొప్పలుగా ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఇరవై మూడు లక్షల కోట్లు పెట్టుబడులు తెచ్చినామంటున్నారు. గతంలో కూడా తెచ్చిండ్రు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో. కానీ ఎన్ని పరిశ్రమలు గ్రౌండింగ్ అయినాయి, దానివల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు ఎంతమందికి ఉద్యోగాలు కల్పించిండ్రు, ఉపాధి కల్పించిండ్రు, వాళ్ళ జీవితాలు బాగుపడినాయి. ఇవి కదా కావాల్సింది. విమర్శ అంటే మనకు అనుకూలంగా మాట్లాడడం కూడా విమర్శ అవుతుంది. ఇప్పుడు ఒక ప్రభుత్వంలో లోటుపాట్లు ఎత్తి చూపడమే కాదు, ఆ లోటుపాట్లు ఎందుకు జరుగుతున్నాయి అది చెప్పగలగాలి కదా. అది చెప్తేనే ప్రభుత్వాన్ని విమర్శించినట్టు. సరే, మీకు అనుకూలాన్ని బట్టి ఏమైనా మాట్లాడుకుంటారు. ప్రజలైతే గమనించగలగాలి కొన్ని తేడాలను, కొన్ని మాటలను, కొన్ని బడాయి మాటలను కూడా గమనిస్తే తప్పక ఈ రాష్ట్రం ముందుకు పోదన్నదే మన యొక్క వ్యక్తిగత అభిప్రాయం.